హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు ఇమ్రాన్ అన్న గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇమ్రాన్ అన్న, ఇది నా ఛానల్ నుంచి నీకు వీడియో ఒకవేళ చూసినట్లయితే కనుక నేను చెప్పింది ఒకసారి వినండి. విన్నాక మీరు ఒక ఆలోచన తీసుకుంటారేమో అని నేను చెప్తున్నాను. అది ఏమీ లేదన్నా, మరి నువ్వు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసావు, మరి బబ్బుతో కూడా స్టార్ట్ చేసావు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ నువ్వు రావడమే బబ్బుతో వచ్చావు కాబట్టి తర్వాత నువ్వు ఎలా వచ్చావు ఏంటి అని చూసుకుంటే కనుక అంతా బాగానే ఉందన్న. తర్వాత ఏమైంది అని అంటే కనుక నీకు కొంచెం అనేది బెట్టింగ్ యాప్స్ అనేది కొంచెం అలవాటు అయ్యిందేమో. నేను దానికి కూడా నేను కాదన్నా, అది నీ పర్సనల్ విషయం, నేను కాదన్ను. ఎందుకంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క పిచ్చి ఉండిద్ది, దాంట్లో ఒక పిచ్చి అని నేను కూడా అనుకుంటాను, నేను దాన్ని కాదన్ను. ఇంకోటి చూసుకుంటే కనుక ఇప్పుడు మీరు బబ్బు విషయంలో నేను కొన్ని కొన్ని వీడియోలు నేను చూస్తాను. చూసినప్పుడు నాకు కొన్ని కొన్ని విషయాల్లో నాకు చాలా కోపం వచ్చింది. అది ఎందుకు ఏంటి అని అంటే కనుక బబ్బుకి వయసు ఎంత, వాడు చదివేది ఎంత, మీరు ఎంకరేజ్ చేసేది ఎంత అని చూసుకుంటే వాడు చదివింది ఎంతైతే మీరు చేసేది ఎంత అంటే మీరు చేయడం నేను తప్పని అనట్లేదు. దానివల్ల మీరు మంచిగా, మీరు ఎన్నో వీడియోలో చెప్పారు వాడు నా ప్రాణం అని, ఒక కన్ను వాడని ఒక కన్ను మా వైఫ్ అని మీరు ఎన్నో వీడియోలో చెప్పారు, నేను I accept. అయితే మీరు బబ్బుని మితిమీరి అంటే ఏది లేనప్పుడు మనం వాటికి మనం ఇస్తూ ఉంటే అది రెచ్చిపోయే ఛాన్స్కి అది ఎక్కువ ఉంటుంది. ఎందుకనంటే బబ్బు కూడా ఏమన్నా ఒక బైకు లక్ష రూపాయలు అంటున్నావు, సరే అవి నీ డబ్బులు నీ ఇష్టం, నువ్వు నీకు నచ్చిన వాళ్ళకి నువ్వు ఇచ్చుకో, నేను కాదన్నట్లే. వాడు ఆ బైక్ వేసుకుని ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తుంటే అంత ఫాస్ట్గా అంత హెవీ వెళ్తున్నాడు. ఏదన్నా మనం ఒక వీడియో చూస్తున్నామంటే దాని నుంచి మనం ఏదన్నా నేర్చుకునేటట్టు ఉండాలి, కానీ దాని నుంచి మనం బాధపడేటట్టు ఉండకూడదు. పిల్లలు చాలామంది నీ వీడియోస్ ఫాలో అవుతారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు. ఎందుకునంటే నువ్వు చూపించే కొన్ని కొన్ని అట్రాక్షన్లు ఉంటాయి కదా, వాటి కోసం చూస్తారు. వాడు బబ్బు బండి గురించి చూస్తుంటే వాడు ఆ బండి గురించి ఆ పిల్లని ఎక్కించుకుని అలా వెళ్తున్నారు. అది గర్ల్ ఫ్రెండ్ అంటారు, లవర్ అంటారు, ఇట్లా ఇట్లా అని వల్గర్ వల్గర్గా మాట్లాడుతారు. వాడు వయసు ఎంత అన్న మీరు మాట్లాడటానికి? అరే వయసుతో సంబంధం లేకుండా ఎందుకన్నా అలా మీరు వాడిని అలా రెచ్చగొట్టడానికి? ఆ లక్ష రూపాయలు ఏదో వాళ్ళ అక్కకో వాళ్ళ చెల్లికో ఏదన్నా చిన్న ఐటెం ఇవ్వాల్సింది. వాడు చదివించండి, మీరు మంచిగా చదివించండి, మంచి మంచి వీడియోలు చేయండి. ఇటువరకే మీరు వీడియోలు చేస్తుంటే ఫన్నీ ఫన్నీగా వాడికి డ్రెస్సులు వేసి కానీ ఏదన్నా వీడియోలు చేస్తుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఏ వీడు చాలా సరదాగా చేస్తున్నాడు, సరదాగా అందరినీ ఆట పట్టిస్తున్నాడు అని అనుకునేదాన్ని. కానీ మితిమీరిపోతుంది. ఒక నవ్వుకి కొంచెం వరకు ఉంటుంది, దాన్ని మితిమీరేటట్టు మనం చేయకూడదు.
అమ్మాయిల్ని తీసుకొస్తున్నారు, వాడు వయసుకు తగ్గట్టు పిల్లల్ని తీసుకొస్తున్నారు. మొన్న ఏదో ఒక వీడియో చేశారు. మీకు పేరు వచ్చింది మంచిగా యూట్యూబ్లో మంచి ఇమ్రాన్ అన్న అంటే ఒక ఒక రేంజ్ అనేది సంపాదించుకున్నారు. సంపాదించుకున్న దాన్ని కాపాడుకోవాలి. ఈరోజు ఏమంటున్నారు, హర్ష సాయితో పాటు ఇమ్రాన్ అన్న కూడా ఉన్నాడు అని మరి మీడియాలో వస్తుంది. మీరు దానికి ఏం సమాధానం చెప్తారు? వాడికి జీపు కొనిచ్చారు, మినీ జీప్ కొనిచ్చారు, దాన్ని ప్రమోట్ చేశారో ఏం చేశారో నాకు తెలియదు, కానీ ఒక జీప్ అయితే కొనిచ్చారు. అట్లా పిల్లలు కూడా నాకు కూడా అలాంటి బైక్ కావాలని ఇంట్లో పేరెంట్స్ని కూడా ఫోర్స్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏం ఏం మెసేజ్లు ఇస్తున్నారు మీరు? మీ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏం వీడియోలు తీస్తున్నారు, ఏం అప్లోడ్ చేస్తున్నారు? తీసేదేదో ఒక మంచి పనికి చేయండి, ఒక మంచిగా ఎవరికైనా హెల్ప్ పడేటట్టు చేయండి. చేసేవాళ్ళు కదా ఇటువరకే, ఇప్పుడు ఎందుకు చేయట్లేదు మీరు? మరీ మితిమీరిపోయేటట్టు ఉండొద్దు, ఎవరమైనా కానీ, నేనైనా కానీ, మీరైనా కానీ, ఇంకెవరైనా కానీ. అంతేగాని నాకు డబ్బులు వస్తున్నాయి కదా, నేను ఇష్టం వచ్చినట్టు జలసా చేసుకుంటా కదా అని అంటే అది కుదరదన్నా. పక్కన నీతో పాటు ఉన్న వాళ్ళే నిన్ను వెన్నుపొడిచే వెన్నుపోటు పొడిచే దారులు ఉన్నారు, అది గుర్తుపెట్టుకో. నువ్వంటే వారం లేని వాళ్ళే మస్తు మంది ఉన్నారు, అది గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వు మీడియాలో అంత అవుతున్నావు, ట్రోలింగ్స్ అవుతున్నావు, అది ఏంటనేది నువ్వు నిజమా కాదనేది నువ్వు బయట పెట్టుకుంటే మంచిది. అది నీతో పాటు చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు, చాలామంది పేర్లు బయటకు వస్తున్నాయి. నిజమేనా? మీరు వీడియో తీస్తే మంచిగా నవ్వుకోవడానికి, ఒక సరదాగా ఉండడానికి, ఒకరికి హెల్ప్ చేయడానికి, లేదు తప్పుని నిర్భయంగా మాట్లాడేటట్టుగా కానీ, లేదు ఒకరికి హెల్ప్ చేసినట్టు కానీ, ఎవరికన్నా సహాయం చేసినట్లు, అంటే సహాయం అంటే ఒక హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఒక లైఫ్ కాపాడినట్టు కానీ, అలాంటి వీడియోలు తీయండి. వాడు బబ్బుకి బండి కొనిచ్చడం వల్ల ఏం లాభం? అదే నడవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక వీల్ చైర్ కొనిచ్చండి. హాస్పిటల్లో చాలామంది ఉన్నారన్న, బిల్లులు కట్టుకోలేని పరిస్థితులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి హెల్ప్ చేయండి. వీడియోల ద్వారా మీరు హైలైట్ అవ్వండి. ఇదే మాట మళ్ళా చెప్తున్నాను, మీరు డబ్బుల్ని మంచిగా ఉపయోగించుకోండి, పేదవారికి సహాయం చేయండి. మీ దగ్గర ఉన్నది నలుగురికి పెట్టండి. పెట్టి మీరు అదే డబ్బును మళ్ళీ యూట్యూబ్లో మీకు వచ్చే ఛాన్స్ ఉంది. మీరు చాలా చాలా ప్రమోట్ చేస్తూ ఉంటారు, చాలామంది మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. అయ్యే అప్రోచ్ మీరు మంచి మంచి వీడియోలు చేయండి.
సిల్లి సిల్లీగా కొట్టుకున్నట్టు, తిట్టుకున్నట్టు, తాగినట్టు, ప్రాంకులు చేసుకున్నట్టు అవి పద్దా చేస్తే చూసే వాళ్ళకి కూడా బాగోదు. కాబట్టి ఈ వీడియోలో ఇమ్రాన్ అన్న ఏదైతే జరిగిందో, మరి హర్ష సాయితో పాటు నిన్ను కూడా ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నువ్వు కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు కూడా ఒక మీడియా ముందుకు వచ్చి నా వల్ల ఎటువంటి తప్పు జరిగిందా జరగలేదా, నాకు ఆయనకి సంబంధం లేదా అనేది మరి మీరు చెప్తే బాగుంటుంది. నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.